Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So ఈరోజు మీకు చూపించే టెంపుల్ ఏంటి అంటే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇది ఎక్కడుంది, దీని యొక్క స్పెషల్ ఏంటి అనేది నేను మీకు చెప్పడం కోసం వీడియో అయితే తీశాను. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇది ఎక్కడుంది అంటే ఈ టెంపుల్ జంగారెడ్డిగూడెంలో అయితే ఉందండి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి అంటే ఆంజనేయ స్వామి తన యొక్క భక్తుడు కోరిక మేరకు తన తన తపస్సుకు మెచ్చి ఆయన ఇక్కడ స్వయంభుగా వెలిసారండి. అది కూడా ఎక్కడంటే చెట్టు తొర్రలో అయితే ఆయన వెలిసారండి. సో మనం కూడా ఒకసారి వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. నేను తీయడం అయితే లోపలికి కూడా తీసానండి, గర్భగుడిలోకి కూడా వచ్చేటట్టు. కొంచెం అంటే లోపలికైతే అలోస్ లేవన్నమాట. చాలా క్లియర్గా ఫొటోస్ తీయరాదు, వీడియోస్ తీయరాదు అని చెప్పేసి అదిగోండి బోర్డు కూడా పెట్టారు వాళ్ళు. నేనైతే నాకు కుదిరినంత వరకు అయితే మాత్రం నేను లోపల గర్భగుడిని అయితే తీసానండి. సో చూడండి, మనం కూడా ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే మాత్రం ఆంజనేయ స్వామి చెట్టు త్వరలో అయితే ఉంటారండి. సో ఇదే స్వయంభుగా ఆయన వెలిసారు. మనం ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా చాలా తొందరగా కూడా తీరుతుందండి. సో నేను కూడా అలానే కోరుకున్నాను, నాకైతే కోరిక అయితే తీరిందని. చాలా మహిమగల ఆంజనేయ స్వామి అనమాట. సో ఒకసారి మీరు కూడా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. మీలో ఈ టెంపుల్ ఎంతమంది చూసారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ నేను ఈ వీడియో లాస్ట్లో కూడా నేను గుడి టైమింగ్స్, గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, అసలు ఏంటి అనేది కూడా నేను మళ్ళీ మీకు ఇమేజ్లో కూడా పెట్టానండి. లాస్ట్లో వీడియో ఎండింగ్లో అయితే పెట్టాను. సో ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇందులో మనం లోపల గర్భగుడిలోకి కూడా వెళ్ళటానికి కూడా మనకి స్పెషల్ ఎంట్రీస్ కూడా ఉన్నాయండి. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి తప్పకుండా. ఇది ఎక్కడంటే జంగారెడ్డిగూడెంలో అయితే ఉందండి ఈ టెంపుల్, మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్. సో స్వయంభుగా వెలిసారండి ఆయన కూడా. ఇదిగో నేను టైమింగ్స్ కూడా పెట్టాను, ఇమేజెస్ కూడా పెట్టానండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పాత వాళ్ళైతే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అండ్ మీరు ఎంతమంది ఈ టెంపుల్ చూసారో కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you all, bye.